Pan India స్టార్గా వరుస సినిమాలతో బిజీగా ఉన్న నటి Rashmika Mandanna షూటింగులతో బిజీగా ఉండటంతో కుటుంబానికి దూరం అవుతున్నానంటూ బోరున ఏడ్చింది. కెరీర్ పరంగా సంతోషంగా ఉన్న కుటుంబాన్ని, ముఖ్యంగా తన చెల్లిని మిస్ అవుతున్నానని చెప్పుకొచ్చింది. వారానికి ఒక్క సెలవు కూడా లేదని తెలిసినప్పుడు ఏడుపొస్తోందని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో దీనిపై మాట్లాడుతూ తాను కెరీర్ ప్రారంభించి 8 ఏళ్లయిందని, అప్పటి నుంచి కుటుంబ సభ్యులతో సమయం గడిపే టైం లేకుండా పోయిందని వాపోయింది. తనకు 13 ఏళ్ల వయసు చెల్లెలు ఉందని, తనతో టైం గడపలేకపోతున్నానని చెప్పుకొచ్చింది. తాను ఇంటికి వెళ్లి ఏడాదిన్నర దాటిపోయిందని భావోద్వేగానికి గురైంది. తన బిజీ షెడ్యూల్స్ వల్ల ఫ్రెండ్స్ కూడా దూరమయ్యారని, గతంలో కనీసం వాళ్ళు ట్రిప్పులకు వెళ్లేటప్పుడు తనను పిలిచేవారని, ఇప్పుడు అదీ లేదని వాపోయింది. కెరీర్లో రాణించాలంటే వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేయాలని, అదే వ్యక్తిగత జీవితం సంతోషంగా ఉండాలంటే కెరీర్లో కొన్నింటిని వదులుకోవాలని తన చెల్లి చెప్పేదని రష్మిక గుర్తు చేసుకుంది. కానీ తాను ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేసేందుకు ట్రై చేస్తున్నానని తెలిపింది. ప్రస్తుతం రష్మిక థామా, the girl friend, మైసా వంటి చిత్రాల్లో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు.